హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ భవ హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఈరోజు మేము చూపిస్తున్న చీరలు మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇవి న్యూ మోడల్, న్యూ డిజైన్స్తో వచ్చేసామండి. ఇవి మంగళగిరి పట్టు శారీస్. రెడ్ కలర్ శారీ మీద గోల్డ్ కలర్ జెరీ బాక్సెస్ వచ్చినాయండి. శారీ మొత్తం బాక్స్ డిజైన్ వచ్చింది. పైట చెంగు చూడండి, ఈ మోడల్ వచ్చింది. పైట చెంగు గోల్డ్ జెరీతో, అంచు కూడా గోల్డ్ కలర్ అంచు వచ్చిందండి శారీకి. బ్లౌజ్ డిజైన్ సాదా మోడల్ వచ్చిందండి. హ్యాండ్స్కి గోల్డ్ కలర్ అంచు వచ్చింది.
ఇది బ్లాక్ కలర్ శారీ అండి. సేమ్ మోడల్, గోల్డ్ జరీతో బాక్సెస్ వచ్చినాయి. మంచి గోల్డ్ కలర్ అంచు.
ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీ అండి. శారీస్ అయితే బ్రైట్ కలర్స్తో చాలా చాలా బాగున్నాయండి. శారీస్ అన్నీ బ్రైట్ కలర్స్తో ఉన్నాయండి. శారీస్ మొత్తం. శారీస్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1200 రూపీస్ అండి. శారీస్ అన్ని కలర్స్ చూడండి. మా దగ్గర అవైలబుల్గా ఉన్న sari colours: blue colour sari, violet colour sari, sky blue colour sari, black colour sari, red colour sari. Saris అయితే
మీకు అవైలబుల్గా ఉన్న ప్రైజెస్లోనే అందిస్తున్నామండి. శారీస్ ఓన్లీ 1200 రూపీస్ అండి. మీకు నచ్చినట్లయితే శారీస్ మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి.